అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేసి ఆదుకోవాలని మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చీకటాయపాలెం గ్రామానికి చెందిన అర్హులైన నిరుపేదలు స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక నిరుపేదలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదల సంక్షేమం దృష్ట్యా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రవేశపెట్టగా గ్రామానికి చెందిన అర్హులైన నిరుపేదలు ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ నిజమైన పేదలకు ఇవ్వకుండా అనర్హులైన వారికి అధికారులు ఇండ్లు మంజూరు చేయడం చాలా బాధాకరమని అన్నారు. స్థానిక గ్రామ పంచాయతీ కార్యదర్శిని వివరణ కోరగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరుపై చీకటాయపాలెం గ్రామ పంచాయతీ కార్యదర్శి మాట్లాడుతూ గ్రామానికి మొత్తం 21 ఇండ్లు మంజూరు అవ్వడం జరిగిందని తెలుపుతూ గ్రామానికి సంబంధించిన ఇందిరమ్మ కమిటీ సభ్యులు 31 మంది పేర్లు ఇవ్వడం జరిగిందని, స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో సర్వే ద్వారా 14 మంది అర్హులను గుర్తించడం జరిగిందని పేర్కొంటూ మిగిలిన 7 ఇండ్లను సర్వే ద్వారా గుర్తించడం జరుగుతుందని, పై అధికారుల ఆదేశానుసారం ఇందిరమ్మ ఇండ్ల సర్వేను నిర్వహిస్తున్నామని, ఇందులో ఎలాంటి అవినీతికి అక్రమాలకు తావులేదని తెలిపారు.
వాళ్ళకి, అర్హులైన వాళ్ళకి, అర్హులైన వాళ్ళకి, అర్హులైన వాళ్ళకి.
నాకు ఇల్లు లేదు, ఏం లేదు, నాకు భర్త గిట్లా లేడు, చనిపోయిండు. నాకు ఇద్దరు పిల్లలు, చిన్న ఏజ్ నాది. నేను పార్టీ గురించి చాలా కష్టపడ్డా. నా చిన్న పిల్లల్ని వదిలేసి గిట్లా నేను చాలా కష్టపడ్డా, చాలా చేసిన. నేను నైట్ అనక పగలనక తిరిగి మేడం గెలిస్తే మాకు ఏదైనా అవకాశం ఉంటుంది అని నేను మేడాన్ని గెలిపించుకోవడం కోసం చాలా ఇబ్బందులు పడ్డా. నేను ఓటేయని అందరినీ అడిగిన, అడిగితే వాళ్ళందరూ ఏమంటారు, ఇవాళ నీకే ఇల్లు పెట్టట్లేరు అని నన్ను ప్రశ్నిస్తూరు. నేను ఇల్లు అది తిరుగుతుంటే అధ్యక్షుడు ఏమంటాడు, నీ పేరు పెట్టినా అని మాట్లాడిండు. అప్పుడు నేను పోయి అడిగితే సరే నా పేరు పెట్టిరు కదా అని నేను సైలెంట్ కూకున్నా.
మీరు ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తు చేసుకున్నారా?
చేసుకున్నాం మేము దరఖాస్తు, నేను చేసుకున్నా, వచ్చింది నా పేరు.
చేసుకున్నారు. ఓకే. ఓకే.
వచ్చినాక మొన్న 3 ఇండ్లు శాంక్షన్ అయినాయి, పంచుతున్నాం అని అంటే మరి మా పేరు ఏమైందని మేము అడిగినాం. పోయి అడిగితే ఏమంటాడు, లేదు మీ పేరు.
ఎవరిని అడిగిండ్రు మీరు?
వీరన్నని అడిగినాం మేము, committee నెంబర్ని అడిగినాం, Indiramma committee నెంబర్ని మేము అడిగినాం.
వీరన్న ఎవరు? Committee number, Indiramma committee number.
అడిగితే ఏమంటాడు, లేదు మాకు సంబంధమే లేదు, కనీసం ముఖం గిట్లా చూడడు ఇంటికి పోతే. ఆయనకు వచ్చింది కదా, ఆయనకు సంబంధం లేదు, ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు పెడుతున్నారు.
ఇప్పుడు మీకు లీస్ట్లో పేరు వచ్చిందమ్మా?
వచ్చింది సార్.
వస్తే మరి అధికారుల దృష్టి తీసుకెళ్లారా మీరు? ఎంపీడీఓ గారి దృష్టికి అయినా పంచాయతీ గారి దృష్టికి అయినా తీసుకెళ్ళలేదా?
లేదు సార్, మాకు తీసుకెళ్ళి మా కార్యదర్శి చెప్పిండు కదా సార్, వస్తుంది కదా సరే మేడం వస్తుంది మాకు పంచిస్తారు కదా అన్ని ఉద్దేశంతో మేము ఉన్నాం.
తీసుకెళ్ళాలి కదా మీరు. అవునండి, 100% అండి. ఇప్పుడు ఎంపీడీఓ మీరు పేరు వచ్చినప్పుడు
వాళ్ళు డిల్కేర్ చేసారు సార్, వాళ్ళు డిల్కేర్ చేసి మా దగ్గరికి రానియకుండా చేసినాక మేము ఏం చేస్తాం, వాళ్ళు ఏం చేస్తాం మేము?
ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఇప్పుడు మీకు ఏం కావాలి?
మాకు ఇల్లు కావాలంటున్నారు సార్. ఒక్క ఇంట్లో మేము 4 కుటుంబాలు ఉంటున్నాం, కావాలంటే మాకు ఇల్లు లేదు ఏం లేదు. నేను ఒంటరి మహిళని, కావాలంటే మా ఇల్లు ఇట్లా చెక్ చేసుకోమని చెప్తున్నా.
ఓకే అమ్మ, ఓకే.
చీకటే పాలెం మాది. నాకు ఇద్దరు కొడుకులు, నా భర్త లేడు, నా పిల్లలు హైదరాబాద్ ఉంటారు. మా ఇల్లు అంతా కూలిపోయింది.
మీరు ఇందిరమ్మ ఇల్లుకు దరఖాస్తు చేసుకున్నారా?
చేసుకున్నాం సారు, పేరు వచ్చింది, డిలీట్ చేసిర్రు సారు.
పేరు వచ్చిందా? ఎవరు డిలీట్ చేసిండ్రు?
ఇక్కడ ఊళ్ళో గ్రామ పంచాయతీలే మరి ఎవరు చేసింది మాకు తెలియదు.
గ్రామ పంచాయతీ కమిటీ, ఇందిరమ్మ కమిటీ ఉంది కదా.
కమిటీ ఉన్నది, కమిటీ కావాలని పెట్టినాం సారు. ఒక నలుగురు ఐదుగురు కలిసి ఊరినే ఆగం చేయాలని చూస్తారు. అది
మరి మీరు అధికారుల దృష్టికి తీసుకుపోయిందా?
మేము ఓట్లు వేయాలి నెంబర్స్ ఊర్లో మేము కావాలన్నప్పుడోనో ఓటు వేయాలన్నప్పుడోనో ఎక్కడెక్కడ మేము తిరిగినాము. మా పిల్లలు కావాల్సిన కోసం మేము ఎక్కడెక్కడ హైదరాబాద్ ఎక్కడ, పాలకుర్తి ఎక్కడ, ఎక్కడెక్కడికో పోయినాం.
మీరు ఇందిరమ్మ ఇల్లుకు అర్హురాలు నువ్వు, కానీ నీకు ఇల్లు రాలేదు.
అవును, వచ్చింది అంటారు కానీ చూపిస్తలేదు సారు. ముగ్గురికి పంచినప్పుడు మరి ఆయన ఓట్లు వేసేటప్పుడు అందరూ కావాలి, మరి ఇప్పుడు ఎందుకు పిలుస్తలేదు సార్ మమ్మల్ని?
ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ ఒకటి వేసింది కదా, ఇందిరమ్మ కమిటీలో ఆ కమిటీ వాళ్ళకి అడిగితే ఏమంటున్నారు?
వేసినాం సార్, వచ్చింది అంటారు,
వచ్చిందంటారు. మరి ఏమో వచ్చిందంటే మరి నీకు ఇయ్యలే కదా.
చూపిస్తలేరు కదా సార్. పట్టాకైతే వేయలే కదా, మరి ముగ్గురికి అని ఇచ్చిర్రు.
మరి నువ్వు మీరు ఏం
లంచాలు తీసుకుంటారు ఎవరైనా ఇంకా బయట పడుతుంది. ఆ లంచాలు తీసుకున్నారు కూడా బయటకు వస్తారు.
లంచాలు
ఉంటాయి, వస్తాయి సార్. అయ్యో మేము పేరు పెట్టాం సార్, ఇప్పుడు ఎట్లా పెడతాం చెప్పు? వచ్చినాయా రాలేదా? అవి కూడా బయట పడతాయి. మా ఇల్లు వచ్చి చెక్ చేసుకోరి. చూసుకున్నాక ఆమె హైదరాబాద్ ఉంటుంది, ఆమెకు ఈ మొగడే లేడు కాదంటే మొగడు లేకుండా ఓటేయలేదా సారు? మీ మేడాన్ని ఎందుకు గెలిపించినాం?
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారమ్మా?
మాకు ఇల్లు కావాలి.
చికటాయపాలెం విలేజ్ యశస్విని మేడంకి చెప్తున్నాం మేము. మా ఊర్లో పంచాయత్ సెక్రటరీ గారు ఇందిరమ్మ కమిటీ లిస్టు కాకుండా తన సొంతంగా 3 లిస్టులను తయారు చేసి అర్హులైన వారికి పెట్టకుండా అనర్హులకి, ఆల్రెడీ ఇదివరకు ఇందిరమ్మ ఇల్లు పొందిన వారికి మళ్ళీ పెట్టినారు సార్, పెట్టిరు మేడం. అయితే వారికి పెట్టి అర్హులైన వారికి లిస్ట్లో ఇందిరమ్మ కమిటీ వాళ్ళు తయారు చేసిన లిస్ట్ని క్యాన్సిల్ చేసి సర్వేకి రాకుండా మేము ప్రశ్నిస్తే పోయి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళండి, మేము దాని గురించి మాట్లాడం అని అంటున్నారు.
ఇప్పుడు
మేము ఇదివరకు సంతకం పెట్టినవి కాకుండా వేరే లిస్ట్ని ఫైనల్ చేసేసి పెడుతున్నారు.
మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా?
ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి. మేము అడిగినాం.
చూపెట్టండి, మీడియాకి చూపెట్టండి.
మేము అడిగి దాని అర్హులైన వారికి పెట్టండి, అనర్హులకు పట్టాలు ఎట్లు ఇస్తారు? ఇది వరకు ఇందిరమ్మ బిల్లు వచ్చింది వాళ్ళకి, వాళ్ళు ఏ ఎంక్వైరీ చేయకుండా డైరెక్ట్ పట్టాలు ఇచ్చేసిరు.
వచ్చిన అంతే.
ఇచ్చేస్తే దాని గురించి ఇది వరకు మీడియాలో మాట్లాడినాం. మాట్లాడినాక మళ్ళీ రీ ఎంక్వైరీ పెట్టండి అని అడిగినాం, పెట్టిరు. పెట్టినాక అర్హులైన వారి ఇంటి దగ్గరికి రావాలి. అది కాకుండా మీరు ఎంపీడీఓని కలవండి, మేమేం చేయలేము అని వేరే వేరే సమాధానాలు చెప్తున్నారు.
మరి మీరు ఎంపీడీఓ కలిసారా?
మాకు తక్షణమే ఇంకా కలవలేదు.
ఎంపీడీఓ కలిసారా?
ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అది. ఈ రోజు వరకు ఎంక్వైరీకి వస్తే సార్ అలా రెస్పాన్స్ అవుతున్నారు. అందుకోసమే మేము ఈ మీడియాకు వస్తున్నాం. కానీ అసలైన అర్హులకు ఇవ్వకుండా ఇదివరకు లబ్ధి పొందిన వారికి పంచాయత్ సెక్రటరీ గారు ఎందుకు చేస్తున్నారు అంటే డబ్బులకు అమ్ముడు పోయా, లేకపోతే వేరే ఇక్కడ పొలిటికల్ వాళ్ళు చేసి చెప్పిస్తున్నారా?
ఇప్పుడు ఇక్కడ పంచాయత్
ఇందిరమ్మ కమిటీ వాళ్ళు డిసైడ్ చేసింది కాకుండా ఎందుకు పెడతారు అట్లా?
ఇప్పుడు సర్వే చూడండి, వినండి.
మేము
సర్వే అనేది ఒక పంచాయత్ సెక్రటరీ చేయరు, స్పెషల్ ఆఫీసర్ ఉంటాడు, ఇందిరమ్మ కమిటీ ఉంటుంది, గారు.
లేరు లేరు లేదు, అదేం లేరు. మళ్ళీ
అట్లా రాకుండా మీ ఊరికి అట్లా రాకుండా
ఇందిరమ్మ కమిటీ వాళ్ళు లేకుండా పంచాయత్ సెక్రటరీ వాళ్ళు ఎందుకు సర్వేకి వస్తారు? వాళ్ళు లేకుండా సర్వే ఎందుకు చేస్తారు? దీనికి వెనుక కారణం ఏంటిది? అది చెప్పాలి కదా. వీడియో ఆధారాలతో పాటు వాళ్ళందరూ ఇందిరమ్మ కమిటీ ఉంటేనే ఓకే చేయాలి. అట్లాంటిది వాళ్ళు లేకుండా ఓకే ఎట్లా చేస్తారు? మేము ప్రశ్నిస్తే ఏమంటున్నారు? ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళండి అని అంటున్నారు. ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారు.
చివరికి మీరు
మాకు న్యాయం కావాలి. అర్హులైన వాళ్ళకందరికి, అర్హులైన వారికి ఇందిరమ్మ కమిటీ తీర్మానం చేసిన వాళ్ళకి పేర్లు ఎందుకు పెట్టలేదు? వేరే వాళ్ళకి ఎందుకు పెట్టిరు? మాకు సమాధానం కావాలి. సమాధానం కోసం గవర్నమెంట్
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ స్వాగతం అండి. నేను చీకటాయపాలెం పంచాయత్ సెక్రటరీ. మొత్తం మన గ్రామానికి 21 ఇండ్లు శాంక్షన్ అయినాయండి. సో అందులో మనకు ఇందిరమ్మ కమిటీ వాళ్ళు మొత్తం 31 పేర్లు ఇచ్చారు మొదట. సో అందులో field verification AO, agriculture officer, verification officer AO sir ఆధ్వర్యంలో చేస్తే నాకు అందులో 14 ఎలిజిబుల్ అయినాయండి. మిగతా 17 ఇన్ఎలిజిబుల్ కిందకి వెళ్ళిపోయినాయి. సో మిగతా మళ్ళీ సెకండ్ లిస్టు ఇందిరమ్మ కమిటీ ఆధ్వర్యంలో మళ్ళీ తీసుకున్నాము. దాంట్లో ఈరోజు వెరిఫికేషన్ చేయడం జరిగింది. సో
అంటే మిగిలిన ఇళ్ళ కోసం ఇది ఇప్పుడు వాళ్ళ ఆరోపణ ఏంటంటే ఇందిరమ్మ కమిటీ సభ్యులు లేకుండా మీరు సర్వే చేస్తున్నారు అనేది ప్రజల ఆరోపణ.
మిగిలిన ఇళ్ళ కోసం ఇవాళ ఇందిరమ్మ కమిటీ అంటే వాళ్ళు ఇచ్చిన లిస్ట్ అండి. వాళ్ళు ఇచ్చిన లిస్ట్, అక్కడి నుంచి వచ్చిన లిస్టే. మనం
చేస్తున్నప్పుడు ఇందిరమ్మ కమిటీ సభ్యులు అవసరం లేదా?
జనరల్గా మనకు పై అధికారుల ఆదేశాల మేరకు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన లిస్టే కదా, దాన్ని పట్టుకొని మీరు ఫీల్డ్కి వెళ్ళండి, చేయండి.
ఇప్పుడు అన్ని గ్రామాలలో ఇందిరమ్మ కమిటీ కూడా మీతో సర్వేకి వస్తుందా? మీ పంచాయతీ సెక్రటరీ తోటి వస్తారా?
అంటే వచ్చే దగ్గర వస్తున్నారు. ఇక డిపెండ్స్.
మరి మీరు కూడా మరి మీ ఇందిరమ్మ కమిటీ సభ్యులకు తెలపాలి కదా, మీరు సర్వే చేస్తున్నప్పుడు తెలిపారా?
చేసినాం ఫస్ట్.
చేస్తే ఏమన్నారు?
వాళ్ళు కూడా మాతో తిరిగిందండి.
తిరిగిండు.
అంటే ఇక ఎలిజిబుల్ మనకున్న గైడ్ లైన్స్ ప్రకారం మనం ఎలిజిబుల్ చేసినాం. ఎలిజిబుల్ అయ్యేటి ఎలిజిబుల్ చేసినాం, ఇన్ఎలిజిబుల్ అయ్యేటి ఇన్ఎలిజిబుల్ తీసేసినాం.
ఇప్పుడు ఈ ఊర్లే అర్హులకు రాలేదు, మీరు చేపట్టే మా పేర్లు పోయినాయని అర్హులు అంటున్నారు. దాని మేము సమాధానం?
అర్హులంటే ఒక పంచాయత్ సెక్రటరీగా నేను చేసేది లేదండి. మా పై వెరిఫికేషన్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళ ఆధ్వర్యంలోనే మేము చేస్తాం, అంతే తప్ప మేము చేయనీకి ఏం లేదు, మేము ఓన్ డిసిషన్ తీసుకోనీకి ఏం లేదు.
మీరే మొత్తం డబ్బులు తీసుకొని చేస్తానని వాళ్ళ ఆరోపణ.
అది అపోహ అండి. ఎవరు తీసుకున్నారో నిరూపిస్తే ఈ క్షణమే రాజీనామా చేస్తారు జాబ్కి.
మరి నిజమైన అర్హులకు రాలేదని వాళ్ళ బాధ.
సరే ఉండొచ్చు, కొంత బాధ అనేది ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే మనకున్న లిస్టులో మనం ఎలిజిబుల్ చేసినాం అంతే తప్ప ఎటువంటి వేరే ఒత్తిళ్లకు కానీ ఎటువంటి
ఇప్పుడు మీకు ఇలాంటి ఒత్తిళ్ళు వస్తున్నాయి కదా, ఇక్కడ ప్రజలు మీ మీద దాడి చేస్తున్నారు కదా, మరి నాకు అర్హులకు రాలేదంటారు, మరి మీ పై అధికారులకు, ఆఫీసర్లకు తెలియజేశారా మీరు?
తెలియజేసినామండి. ఎంపీడీఓ, సారీ, పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళినాం. సో మన గైడ్లైన్స్ ప్రకారం చేయాలి అని చెప్పారు. అంతే.
ఇప్పుడు మీరు ఇలా ఇదే సర్వేలో మాత్రం ఇలాంటి మీరు అవినీతికి
ఎలాంటి లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, మన ప్రింట్ మీడియా మిత్రులందరికీ చెప్తున్నా, ఏమైనా నేను అవకతవకలకు పాల్పడితే ఈ క్షణమే నేను రాజీనామా చేయడానికి సిద్ధం.